అందరికీ నమస్కారం. మీరు నమ్మినా నమ్మకపోయినా రేపటి నుండి కుంభరాశి వారికి రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అలాగే వీరు సంతోషంగా ఉంటారు. మరి కుంభరాశి జాతకులకు ఏ విధమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, వారి లైఫ్లో ఏ విధంగా రేపటి నుంచి ఊహించినటువంటి శుభవార్తలు వారు వినబోతున్నారు, ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ప్రస్తుతం మే నెలలో కుంభరాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూసేద్దాం. సూర్యుడి నుంచి దూరంలో రెండో స్థానంలో ఉంటాడు శుక్రుడు. ఇది గ్రహాలన్నింటిలో కల్లా ప్రకాశవంతమైన గ్రహం అని చెప్పొచ్చు. శుక్రుడి యొక్క కదలికలు మొత్తం 12 రాశి చక్రాల జీవితాన్ని తీవ్ర ప్రభావితం చేస్తుంది. సంపదను ఇచ్చే శుక్రుడు మే 19న తన సొంత రాశి అయిన వృషభ రాశిలోనికి ప్రవేశించనున్నాడు. శుక్రుడు సొంత రాశిలో సంచరించటం వల్ల కుంభరాశి వారు జాక్పాట్ కొట్టనున్నారు, గొప్ప అదృష్టాన్ని పొందబోతున్నారు. అయితే ఈ విధంగా ఈ మే నెల మధ్యలో శుక్రుడు ప్రస్తుతం ఉన్న రాశిని విడిచిపెట్టి తన సొంత రాశిలోకి వెళ్లబోతున్నాడు. శుక్రుడి యొక్క ఈ కదలికల్లో మార్పు కారణంగా కుంభరాశి వారికి లాటరీ తగిలినంత అదృష్టం పట్టబోతోంది. తన సొంత రాశిలో శుక్రుడు ప్రవేశించటం కుంభరాశి వారికి భారీగా లాభాలనిస్తుంది. మీ బిజినెస్ బాగుంటుంది. మీరు భారీగా స్థిర చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆఫీసులో మీ బాస్ మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తే పరిస్థితులు ఉంటాయి. ప్రేమికుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగి సంతోషంగా గడుపుతారు. ఆరోగ్య సమస్యలు దూరమవుతాయి. మీరు మీ లైఫ్ పార్ట్నర్తో రొమాంటిక్గా గడుపుతారు. ఇక అదేవిధంగా వృషభ రాశిలో శుక్రుడి సంచారం వల్ల కుంభరాశి వారు ఆర్థిక లాభాలని పొందుతారు. మీ ఆదాయంలో విపరీతమైన పెరుగుదల ఉంటుంది. ఎంతో కాలంగా ఆగిపోయిన వర్క్స్ ఇప్పుడు పూర్తవుతాయి. శుక్రుడు సొంత రాశిలో ఉండడం వల్ల మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ డ్రీమ్స్ నెరవేరుతాయి. మీ ప్రేమ వివాహానికి దారితీస్తుంది. ఫ్యామిలీతో మంచి సమయం గడపడమే కాదు, విహారయాత్రకు కూడా వెళ్లే అవకాశం ఉంది. అలాగే ఆర్థిక ప్రయోజనాలతో పాటు అనేక లాభాలని పొందుతారు. కుంభరాశి చెందిన వ్యక్తులు కెరియర్లో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి పనులు మళ్లీ మొదలు పెడతారు. వాటిని పూర్తి కూడా చేస్తారు. ఆరోగ్యంగా ఉండడంతో పాటు మీరు ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధను కూడా మీరు చూసుకోవడం జరుగుతుంది. ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ వీరు అందుకుంటారు. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ ప్రమోషన్ విషయంలో ఎన్నో అడ్డంకుల్ని దాటుకుంటూ ఉన్నారు. ప్రతిసారి వచ్చినట్టే వచ్చి దూరంగా జరిగిపోతున్న ఈ ప్రమోషన్ ఇక రాదు అనుకున్న టైంలో మీకు ప్రమోషన్ వచ్చింది అనేటటువంటి వార్త మిమ్మల్ని నిజంగా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. సమస్యలు దూరమై సంతోషంగా గడుపుతారు.
ఇక ఈ సమయంలో ఈ కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులకు దాదాపు ఆల్మోస్ట్ అన్ని రంగాల్లోనూ ఆర్థిక లాభాలు వస్తాయి. ఆదాయం పెరగడంతో పాటు కెరియర్లో మంచి స్టేజ్కి కూడా చేరుకుంటారు. పూర్వీకుల స్థిరాచరాస్తులు దక్కే అవకాశం ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులైతే లాభాలని బాగా ఆర్జిస్తారు. అదృష్టం కలిసి రావడంతో పాటు మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తెస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గి సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఆదాయం లభిస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్లీ రాదు. కాబట్టి రేపటి నుంచి మీరు ధన, కనక, వస్తు, వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు కొన్ని సందర్భాలలో అనుకోని ఖర్చులు ఎదురవ్వడం వల్ల మీరు ఈ ఖర్చులకు అంటే కొంచెం ఏముందిలే అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మీరు భయపడాలి. ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి కాబట్టి చాలా వరకు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. డబ్బులు వృధా చేయకుండా ఆదా చేయగలుగుతారు. ఇక కుంభరాశి వారికి కెరియర్ పరంగా మంచి టైం అని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి మీరు అనుకున్న ప్రతి రంగంలో విజయాన్ని సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై ఆఫీసర్స్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. దాంతోపాటు మీకు ప్రమోషన్ కూడా వస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీస్లో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారితో సమస్య ఉండొచ్చు. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు ఈ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అంతేకాదండి, వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. ఇకపోతే వృత్తిలో కూడా కుంభరాశి వారు అభివృద్ధిని చూస్తారు. మునుపటి కంటే ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ పొందుతారు. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం బాగా కలిసొస్తుంది. అలాగే వ్యాపార పరంగా కుంభరాశి వారికి రేపటి నుంచి ఎంతో మంచి శుభ సమయం. ఎందుకంటే ఈ రాబోయే రోజుల్లో మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశివారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకి ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి. ఇక మీకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ ఒకే మాటపై ఉంటారు.
అలాగే ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ సమయం సాధారణంగా ఉంటుంది. దాంతో మిమ్మల్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినా కూడా ఆరోగ్యపరంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. తద్వారా ఈ సమయంలో మీకు ఏర్పడే అనారోగ్యాల బారి నుంచి బయటపడగలుగుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుంది. ఇకపోతే కుంభరాశి వారికి శుక్రుడు రాశి మార్పు బాగా కలిసొస్తుంది. మీ జీవితం మరియు కెరియర్లో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీరు లక్ష్యాన్ని చేరుకోవటంలో ముందడుగు వేస్తారు. విద్యార్థులు మంచి మార్కులతో అనుకున్న లక్ష్యానికి చేరువవుతారు. మీ ఉద్యోగంలో గ్రోత్ ఉంటుంది. ఆఫీస్లో మీ కొలీగ్స్ యొక్క సపోర్ట్ ఉంటుంది. ఇకపోతే కుంభరాశి వారు మీరు నమ్మినా నమ్మకపోయినా రేపటి నుండి మీరు ఏ టైంలో అయినా సరే రెండు అతిపెద్ద శుభవార్తలను వినే అవకాశం ఉందని జ్యోతిష్యులు చెప్తున్నారు. దాంతో మీ హ్యాపీనెస్ అనేది డబుల్ అవుతుంది. చాలా సంతోషంగా ఉంటారు. మరి ఆ మీరు వినబోయేటటువంటి శుభవార్తలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కుంభరాశులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతూ ఉన్నారో వారికి రేపటి నుంచి శుభగడియలు స్టార్ట్ కాబోతున్నాయి. దాంతో మీరు రాబోయే రోజుల్లో శుభవార్తలు వింటారు. అవును, అంకిత భావం ఎక్కువగా ఉండి బాగా కష్టపడేటటువంటి కుంభరాశి వారు మీ సొంత కృషితో కష్టతరమైనటువంటి లక్ష్యాలను కూడా సాధించగలరు. ఈ రాశి వారికి మరికొద్ది రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా వీరు చిన్న చిన్న ఉద్యోగాలను కాదు, హై రేంజ్లో ఉండేటటువంటి పెద్ద ఉద్యోగమే చేస్తారు. తరచుగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత ర్యాంకును పొందుతూ ఉంటారు. దాంతో మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చి కుంభరాశి వారు వెల్ సెటిల్ అవుతారు. ఇకపోతే రెండో గుడ్ న్యూస్ వచ్చేసి, మీలో పెళ్ళైన వారు ఎవరైనా సంతానం లేకుండా చింతిస్తూ ఉంటే అటువంటి వారు ఇకపై అస్సలు చింతించకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. దేవదేవుళ్ళు మీ మొర ఆలకించారు. మీకు చక్కటి ఆరోగ్యవంతమైన, అందమైన, గుణవంతులైన బిడ్డను ప్రసాదించబోతున్నారు. మీకు పుట్టబోయే బిడ్డ గురించి మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కారణం, మీకు లేక లేక పుట్టబోతున్న బిడ్డకు ఆ దేవుళ్ల యొక్క ఆశీస్సులు లభిస్తున్నాయి కాబట్టి మీ సంతాన విషయంలో అస్సలు మీరు దిగులు చెందాల్సినటువంటి అవసరమే లేదు. అలాగే ఇక నుంచి మీరు సంతానం లేదు అని చెప్పి బాధపడవద్దు. ఇక ఈ సమయంలో కుంభరాశిలో పుట్టిన జాతకులు మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం మీరు చేయవలసినటువంటి దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం నాడు నదిలో స్నానం చేసి దీపం వదిలి శివాలయంలో అభిషేకం చేయించుకుంటే పరమేశ్వరుని కృపాకటాక్షాలని పొందుతారు. అలాగే ప్రతినిత్యం లలితా సహస్రనామాలను పఠించడం ద్వారా అమ్మవారి కృపకు ప్రాప్తులవుతారు. అదేవిధంగా కనకధార స్తోత్రం నిత్యపారాయణం చేయడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఇక ఆదివార నియమాలు పాటించి ఆదిత్యదేవుని ఆరాధించడం ద్వారా మంచి సత్ఫలితాలు పొందుతారు. అదేవిధంగా ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలు పొందడం కోసం మీరు చేయవలసినటువంటి పరిహారాలు చూసుకుంటే ఆదివారం రోజు మీ ఇంటి బయట ఉండే అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటుగా లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఇక ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరుగుతుంది. అలాంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద 4 ముఖాల దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ ఉంటుంది. ఇకపోతే శనివారం రాత్రి పడుకునే ముందు మీ తల దగ్గర ఆవు పాల సీసాని ఉంచండి. ఆదివారం ఉదయం తలస్నానం చేసి పూజ చేసిన తర్వాత ఆ పాలను తాగండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు వస్తాయి. మీ మానసిక స్థితి సంతోషంగా స్థిరంగా ఉంటుంది. అలాగే ఆదివారం రోజున చీమలకు పంచదార ఆహారంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఈ పరిహారాలు పాటించండి. వీటిని పాటించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పేదరికాన్ని కూడా పోగొట్టుకోవచ్చని చెప్పబడుతోంది. మరి ఈ విధంగా చూశారు కదా kumbha rasi వారికి రేపటి నుంచి రాబోయేటటువంటి శుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, వారి యొక్క లైఫ్లో ఎటువంటి చేంజెస్ అనేవి కనపడబోతున్నాయో. అలాగే ఈ kumbha rasiలో ఉన్నటువంటి వారు మరొక పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచిదండి. అదేంటంటే వీలైనంత వరకు ప్రతి శనివారం కూడా శివాలయానికి వెళ్ళండి, శివారాధన చేయండి. ఇలా చేయటం ద్వారా వారి యొక్క జీవితం చాలా వరకు కూడా మార్పుతో ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. అలా మార్పు అనేది రావడం వల్ల వారి లైఫ్లో వారు ఊహించినటువంటి స్థితిగతులకి, అంటే ఉన్నత స్థితిగతులకి వారు వెళ్తారు. అలా వెళ్ళటంతో వారి యొక్క లైఫ్లో ఉన్న కష్ట నష్టాల నుంచి బయటపడతారు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.